thularasi వారికి ఆగస్టు 13, 14, 15, 16, 17, 18 రోజుల్లో జరిగేది ఇదే. వీడియో మటుకు మిస్ చేయకండి, చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. thularasi వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులండి. ఈ 6 రోజుల్లో మీకు కొన్ని శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంటుంది. ఈ 6 రోజులు ఒక దేవుడి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని ఆయన కాపాడుతూ వచ్చాడు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. అసలు ఈ 5 రోజులు మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. thularasi వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి మనకి. వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువ. వీరు ఎప్పుడూ అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి దాగి ఉంటుంది. గుండెల్లో ధైర్యం బాగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడుతూ ఉంటారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువే. దానికోసం చాలా కష్టపడతారు కూడా. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. thularasi వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజులు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది వీళ్ళని. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి అడ్డంకులు జరగవు. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో సంపద పెరిగే అవకాశం ఉంటుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా వింటారు. అలాగే thularasi వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. అందమైన మనసు కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. వీరు ఎవరినీ మోసం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళని వీరిని ఎక్కువగా మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. ఈ 5 రోజులు ఒక దేవుడి అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అదృష్టం వరిస్తుందని చెప్పచ్చు. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా నిలవ ఉంటుంది ఇంట్లో. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది కొంతవరకు. చేసే ప్రతి పనిలో కొంచెం లాభం కనిపిస్తుంది. ఇంట్లో డబ్బు కూడా నిలవ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. thularasi వారికి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలు మనకి thularasiకి అయితే వస్తాయి.
వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. 5 రోజుల్లో కాలం కలిసి వస్తుందని చెప్పచ్చు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తగ్గుముఖం పడతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి అన్నమాట. అదృష్టం కూడా అనుకూలంగా ఉంటుంది మీకు. విద్యార్థులకు వారి కల నెరవేరే అవకాశం ఎక్కువ. మంచి స్థాయికి చదువుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం వస్తుంది. thularasi వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలే పెట్టరు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీళ్ళు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఈ 5 రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు హనుమంతుల వారు. ఈ 5 రోజులు హనుమంతుని ఆశీస్సులు ఎక్కువగా ఉంటాయి వీళ్ళ మీద. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉంటాయి. శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి 5 తమలపాకులు సమర్పించి 5 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది మీకు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే ఉంటాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకున్న అప్పుల బాధలన్నీ తీరే అవకాశం కనిపిస్తుంటుంది. ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఆయురారోగ్యాలు కలుగుతాయి. అనుకున్న పనులన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఊహించని ధనలాభాలు కూడా వస్తాయి మీకు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు. ఈ 5 రోజులు హనుమంతుడి అనుగ్రహం మీపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి ఆయన కాపాడాడు మిమ్మల్ని. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి హనుమంతుల వారిని తలుచుకోండి. అన్ని బాధలు తగ్గుముఖం పడతాయి. మీకు ఎవరూ లేరని ఎప్పుడూ బాధపడకండి. ఆ భగవంతుడు ఉన్నారని మర్చిపోకండి ఎప్పుడూ కూడా. మీ జీవితంలో ఏం జరిగినా అంతా మన మంచికే అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ధైర్యంగా ముందుకు నడవండి. మీ శక్తి ఏమిటో మీకు తెలియదు. మీరు చెప్పినా మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా చేసి తీరుతారు. thularasi వారికి టెన్షన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. ప్రతిదానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడు అంటే మటుకు విపరీతంగా బాధపడిపోతారు. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అందరికంటే గొప్పగా ఉండాలని అనుకుంటారు. thularasi వారికి 5 రోజుల్లో ఎంతో అదృష్టం వస్తుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం కూడా మారుతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. thularasi వారికి పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. వారి జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండదు.
భార్యాభర్తల మధ్య బంధం బలంగా ఉంటుంది. సంతోషకరమైన జీవితం ఉంటుంది. thularasi వారు ఈ 5 రోజుల్లో కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ప్రయాణాలప్పుడు. ఈ 5 రోజులు బయట వారి మాటలు నమ్మి మీరు ఏ పని చేయకండి. దానివల్ల మీకు నష్టమే జరుగుతుంది. మీకు ఏది చేయాలనిపిస్తే ఆలోచించి ఒకసారి అదే చేయండి. దానివల్లే మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ 5 రోజులు బయటికి వెళ్ళే ముందు హనుమంతుల వారిని తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట మనకి. thularasi వారు ఈ 5 రోజుల్లో మీకు వీలైతే కోతులకు అరటిపళ్ళు ఇవ్వండి. సాక్షాత్తు కోతి హనుమంతుని స్వరూపంగా భావిస్తాము. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా మెల్లమెల్లగా దూరం అవుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని వదులుకోకండి. thularasi వారు ఈ 5 రోజులు బయట వారితో చాలా జాగ్రత్తగా ఆచి చూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు పడకండి, దిగకండి. దీనివల్ల మీకే నష్టం జరుగుతుందని బాగా గుర్తుపెట్టుకోండి. మీ సంపాదన విషయాలు ఎవరికి చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వారు మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ లెటర్, are letter, are లెటర్తో అక్షరాలతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శనివారమే మొదలుపెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి అడ్డంకులు లేకుండా సజావుగా సాగుతాయి. ఇక ఈ 2 రోజుల్లో అంటే 5 రోజుల్లో మీరు నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, పసుపు, తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 2, 4, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.